Wish you happy happy morning my dear friends and sisters. Guru Brahma Guru Vishnu గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనందరం చిన్నప్పటి నుంచి చదువుకుంటున్న మన సదాచారం, మన సంస్కృతం, మన భారతదేశ ఉపోద్ఘాతం, వీటన్నిటి గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, ఈరోజు మన ప్రధానోపాధ్యాయులు అయినటువంటి శ్రీ గౌరవనీయులైన భాస్కర్రావు మాస్టర్ యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్ గురించి మీ అందరికీ నేను కొన్ని మంచి విషయాలు షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ తెలుసు, మనకి చిన్నప్పుడు చాలాసార్లు చెప్పారు కదా, first bench, middle bench, last bench. First బెంచ్లో కూర్చునే వాళ్ళు బాగా చదువుకుంటారు, నైంటీ పర్సెంటేజ్ వస్తాయి, మంచి మార్కులు వస్తాయి, ఖచ్చితంగా జాబులు వస్తాయి, they are the creators, వాళ్ళు ఖచ్చితంగా బ్రహ్మతో కొలుస్తారు వాళ్ళని, ఎందుకంటే విశ్వజ్ఞానులు కాబట్టి. అలానే మధ్యలో కూర్చున్న వాళ్ళు మిడిల్ బెంచ్ అంటాం. ఆ మిడిల్ బెంచ్ వాళ్ళందరూ they are managing everything in their life like a Vishnumurthy అంటారు. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి ఇష్యూస్ వచ్చినా సరే వాళ్ళ యొక్క తెలివితేటలతో వాళ్ళు మేనేజ్ చేయగలరు అని. అలానే last bench, it's our lovely back benchers అనమాట. ఈ లవ్లీ బ్యాక్ బెంచర్స్ ఏంటంటే they are rulers, the Lord Shiva అంటారు. సో ఈ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కూర్చోబెట్టి తీర్చిదిద్ది చదువు చెప్పి వాళ్ళకు ఒక జ్ఞానాన్ని ప్రసాదించి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అన్ని రకాల కుల మత జాతి వర్ణ భేదాలు ఏదీ లేకుండా మనందరం సమానమే అని చెప్పి మనందరికీ ఉగ్గుపాలతో పట్టించినట్లు మనకి ఎన్నో మంచి మంచి కథలు చెప్పినటువంటి మన శ్రీ వాణి విద్యా విహార్ ప్రిన్సిపాల్ అయినటువంటి భాస్కర్రావు మాస్టర్కి హృదయపూర్వక నమస్కారములు, ధన్యవాదములు చెప్పుకుంటూ తెలియచేసుకుంటూ తన మీద ఉన్నటువంటి ఈ అభిమానాన్ని ఈ రూపంగా మీ అందరి ద్వారా షేర్ చేసుకునే అదృష్టాన్ని నాకు ప్రసాదించినటువంటి మన మాస్టారు, తన యొక్క పెద్ద కుమారుడు, చిన్న కుమారులు అందరికీ ధన్యవాదములు తెలియచేస్తున్నాను. మీ అందరికీ గుర్తునే ఉంటుంది, చిన్నప్పుడు మనం పార్వతీశం, బారిస్టర్ పార్వతీశం. ఇంకొకటి ఏంటంటే సార్ మనకి ఒక టైం పంక్చువాలిటీ నేర్పించారు. స్కూల్కి లేటుగా వస్తే the best team punctuality, time punctuality, management skills, ఈ రకంగా ఎన్నో విధంగా మనకి అప్పట్లో కనీసం ఈ మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి ఒకటి ఉంటాయని, పర్సనాలిటీ డెవలప్మెంట్ ఉంటుందని మనకి ఈ విషయాలు ఏం తెలియదు. కానీ మనకి నేర్పినటువంటి భగవద్గీతలో ఇవన్నీ ఉన్నాయి. మనకి మన గురువులు నేర్పినటువంటి పాఠాల్లో ఇవన్నీ ఉన్నాయి.
మనకి గేమ్స్ కండక్ట్ చేసినటువంటి ప్రసాద్ మాస్టర్ అయితేనే, మన స్కూల్ యొక్క మేనేజ్మెంటు, వీళ్ళందరూ మనందరినీ ఎలాగైనా సరే మన విద్యార్థులను తీర్చిదిద్దాలి అని చెప్పి మనందరం పది సంవత్సరాలు ఒకటే స్కూల్లో చదువుకున్నాం అన్న విషయాన్ని మరొక్కసారి గుర్తు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాటల్లో ఒక్క క్షణంలో చెప్పుకునేవైతే కాదు, కానీ మన భాస్కర్రావు మాస్టర్ కూడా మనతో పాటే ఉంటూ పది సంవత్సరాలు అలానే వీళ్ళందరూ నా పిల్లలే. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వస్తే రెండు నెలలు సార్తో పాటే ఇంట్లోనే మూడు గంటలకు మనతో పాటు లేచి ఆయన కూడా చదివేవారు. తను, తన శ్రీమతి, తన పిల్లలు అందరూ కూడా మూడు గంటలకు మనతో పాటు లేచి చదువుకోవాలి, మనం పడుకుంటే పిల్లలు పడుకుంటారని మనతో పాటే మెలకువగా ఉండి మనల్ని టెన్త్ క్లాస్ పాస్ చేయించారు. నిజంగా ఆ రోజున ఆ మాస్టర్ అలా చేయకపోయి ఉండి ఉంటే నేను వ్యక్తిగతంగా ఆయనకి కృతజ్ఞతలు ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, నేను ఇండియన్ మిలిటరీ బాంబ్ స్క్వాడ్ని అయ్యేవాడినే కాదు. మనకి స్కూల్లో ఎయిత్ క్లాసు నైన్త్ క్లాస్లో మనకి వాలీబాల్ అనేది ఒకటి ఉంటుంది, అది ఇలా ఆడాలని నేర్పించకపోయి ఉండుంటే నేను స్టేట్ లెవెల్ వాలీబాల్ ఆడుండేవాడిని కాదు. డ్యాన్స్ ప్రోగ్రాంలో నాకు ఒక మంచి అవకాశాన్ని కల్పించి నీలో ఒక టాలెంట్ ఉంది, నువ్వు చేయగలవు, నువ్వు చెయ్యి అని చెప్పి నన్ను ప్రోత్సహించకపోతే the best speed dancer award వచ్చి ఉండేది కాదు. ఈ రకంగా ఆ రోజు మనం మాట్లాడుకున్నటువంటి, నేర్చుకున్నటువంటి ఆ పద్యాలు, శ్లోకాలు, వాటి భావాలు, అర్థాలు నన్ను ఒక సైకాలజిస్ట్గా తీర్చిదిద్దాయి. ఈ రోజు నాకు నేను ఒక హైకోర్టు అడ్వకేట్ని అయ్యాను అని గర్వంగా చెప్పుకుంటున్నాను. ఆ మొత్తం క్రెడిట్ ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీలు చేసింది ఏదీ కాదు. కేవలం టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నటువంటి మన సంస్కృతం, సదాచారం, మనం నేర్చుకున్నటువంటి శ్లోకాలు, పద్యాలు, పంక్చువాలిటీ, ఇవి మాత్రమే మనల్ని, ఎక్స్పెషల్లీ నన్ను ఈ స్టేజ్కి ఈ రోజున తీసుకొచ్చాయి. సో భాస్కర మాస్టర్ మన స్కూల్ని డెవలప్ చేయడంలో అయితే కానీ, స్కూల్ని డెవలప్ చేసే కార్యక్రమాల్లో అయితే కానీ మనందరినీ భాగస్వాములు చేసేవారు. అంతే సార్, భాస్కర మాస్టర్ పాదాభివందనాలు. ఇంతకు మించి చెప్పడానికి మాటలు లేవు. మేము వస్తాము, మేము ఖచ్చితంగా వచ్చి మిమ్మల్ని కలుస్తాం. మళ్ళీ మీకు మేము చేయాల్సినటువంటి మా యొక్క రుణం తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఏ విధంగా ఉన్న ఉన్నా సరే మేము అందరం వస్తాము, ఖచ్చితంగా మిమ్మల్ని చేరుకుంటాము. మా వంతు సహాయ సహకారాలు మీకు ఎప్పుడూ అందిస్తాం. Thank you so much, thanks a lot. Signing off, Ekula Satyanarayana.